జీవించడానికి మనం ముఖ్యంగా చేసే పనులేమి అని చెప్పినప్పుడు, నేను doctor Subbaiah, BHMS diploma yoga, PG diploma psychology. చాలామంది చేస్తూ ఉండే తప్పు, మన వల్ల మనం సరిగా పోర్ట్రేట్ చేసుకోకపోవడం. ఏ నేను అట్లా కాదులే ఇట్లా కాదులే అనేసి మనమును కుంచుకుంటాము. ఆ కుంచుకున్నప్పుడు ఏమవుతుంది, మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి సబ్కాన్షియస్ మైండ్ చాలా ఇబ్బందులు పడుతుంది. ఇబ్బందులు పడకుండా ఉండాలన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏమి, ఖచ్చితంగా మనం పాటించాల్సిన కొన్ని సూచనలు ఏమి అని చెప్పినప్పుడు, మనము ఎక్కడ కూడా ఇంకొకరికంటే తక్కువ కాదు అనేసి ఒక సెల్ఫ్ ఇమేజ్ డెవలప్ చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి ఆత్మీయమైన శక్తి, ఆ అనురాగాన్ని, ఆ ప్రేమను మన మీద మనం చూపించుకోలేనప్పుడు మనకు ఏది కూడా దరిచేరదు. ఆ దరి చేరకుండా మనం ఏం చేస్తున్నాము, మనల్ని మనం దూరం చేసుకుంటున్నాము. మన ఆప్యాయత, అనురాగము, అనుబంధము, ప్రేమ, ప్రీతి, ఏమేం పదాలు ఉన్నాయి అన్నీ కూడా మనము పిండుకుంటున్నాము. ఒక ఉతికిన బట్టను ఏం చేస్తాము, పిండుతాము. అలాగే మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి ఉండొచ్చు, అనురాగమైన ఉండొచ్చు, ప్రతి ఒక్కదాన్ని మన గౌరవాన్ని మనము తక్కువ చేసుకుంటున్నాము. అప్పుడు ఏమవుతుంది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎప్పుడైనా సరే మనం ఒక వీధి కుక్కను కూడా మీరు దాన్ని మాట్లాడించలేకపోతే బాగా అది దగ్గర చేరదు అనేసి మనకు తెలుసు. అయినా మనం ఏం చేస్తున్నాము, వీధి కుక్కను కూడా గౌరవం చేస్తాం, బిస్కెట్ వేస్తాం. కాకపోతే మనం వచ్చినప్పుడు, మన లేక మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము దాన్ని పాటించడం లేదు. మనలో మనం గౌరవం చూసుకోలేనప్పుడు ఏమవుతుంది, ఎలా మనము మన సెల్ఫ్ ఇమేజ్ దెబ్బతింటుంది అంటే, మనకు తెలియకుండానే మనం ఏ పనికి వెళ్ళాలన్నా కానీ అది మనకు దూరం అవుతా ఉండాలి. దూరం ఎవరు చేస్తా ఉన్నారు అనే దానికంటే మనం ఎందుకు చేసుకోవాలి, దీనివల్ల మనకు జరిగే నష్టమేమి అనేసి ఆలోచించేయండి. ఖచ్చితమైన నష్టమే. దానివల్ల ప్రతి ఒక్కరూ మనము ఫస్ట్ మనకు మనంగా అర్థం చేసుకోవాలి. ఇంకా రెండోది, మనం మాట్లాడేటప్పుడు ఏదో వాళ్ళకి ఎవరెవరికో అనవసరమైన వాళ్ళకి గౌరవిస్తాము. మన ఆత్మీయులకు మన మాట వింటారనేసి ముఖ్యంగా కుటుంబంలో ఉండే వ్యక్తులకు మనం గౌరవించడం లేదు. మన కుటుంబంలో వ్యక్తిని మనం గౌరవించకుండా వేరే వాళ్ళకి గౌరవించినప్పుడు అదేమవుతుంది, మనము మన ఇంట్లో అగ్గి పెట్టుకునేసి వేరే వాళ్ళకు నీళ్ళు వేసినట్టు అవుతుంది.
ఎప్పుడు కూడా మనకు ఆత్మీయంగా మనం లేనప్పుడు మన బంధువులతో, మన ఇంట్లో ముఖ్యమైనది, అత్యంత ముఖ్యమైనది మనకు మన ఇంట్లో ఉండే భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు, వీళ్ళను మీరు ఎప్పుడైతే బాగా ప్రేమించగలరో మీకు తెలియకుండానే మీకు ఒక అద్భుతమైన ఆనందం ఫాలో అయిపోతుంది. ఆనందాన్ని మీరు మీలో ధైర్యంగా మార్చుకోగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మీరు చేసే పనుల్లో, ఒక సైకాలజిస్ట్గా చెప్పడం కాదు, ఒక తెలుసుండే వ్యక్తిగా చెప్తాను, నా అనుభవపూర్వకంగా చెప్తాను, మనకు మనం అర్థమవుతాము. మనం ఎప్పుడైతే మనకు అర్థమవుతామో ప్రపంచంలో మనం రాణించడానికి మనము మనమును ప్రోత్సహించుకున్నప్పుడు మాత్రమే వీలవుతుంది అనేసి సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకాలజిస్టులు చెప్పినారు. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి గూగుల్ CEO Pillai గారు కానీ చాలామంది ప్రతి ఒక్కరూ చెప్తా ఉండే విషయాలు ఇవి. ఆ విషయాలు మనం ఎప్పుడైతే అర్థం చేసుకోమో, చేసుకోలేమో, అప్పుడు మన కుటుంబానికి మనము ఒక రకంగా భారం అయిపోతాము. చూసిన వెంటనే వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళినప్పుడు మనం ఏమవుతాము? ఒక్కసారి రెండుసార్లు కాదు, చాలాసార్లు ఇలా జరిగినప్పుడు మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి బయో ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఇంప్యూటస్ అని చెప్పేసి మనం ఏం చెప్తాము, ఆకర్షణ శక్తి అనేసి మనం సింపుల్గా ఏం చెప్పుకుంటాము, ఆకర్షణ శక్తిని దూరం చేసుకుంటున్నాము. ఆకర్షణ శక్తి ఎప్పుడైతే దూరం అవుతుందో మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి ఈ ధనాకర్షణ, జనాకర్షణ తగ్గిపోతుంది. మనకు పెంచాలా అనేసి ఆశ ఉంటుంది, మనములో మనం ప్రోత్సహించుకోవాలనేసి ఆశ ఉంటుంది. ఈ ఆశలను మనము అడియాసలు చేస్తున్నాము. ఆశను దురాశల వైపు తీసుకెళ్లకుండా, కాలి బురద మాదిరి తొక్కకుండా మీరు ప్రోత్సహించుకోగలిగితే ప్రతి ఒక్క దాంట్లోనూ అద్భుతాలను సృష్టించవచ్చు, ఆనందంగా జీవించవచ్చు. కాకపోతే ఎంతమంది చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది మన వల్ల మనం అనలైజేషన్. ప్రతిరోజు మీరు జర్నల్ అనేసి ఒకటి రాయండి. జర్నల్ అంటే ఏదేమో కాదు, నేను ఈరోజు ఎవరితో ఎలా ప్రవర్తించినాను. మనకు 100కి 99% మన ఇంటికి వచ్చిన వెంటనే మనం లేనిపోని కోపాలు చూపిస్తున్నాము. ఏరే చోట చూపించకూడదు. సరే, మన ఇంట్లో ఎందుకు చూపించాలి? ఎవరు మనల్ని ప్రేమిస్తా ఉన్నారు? మనకు అవసరమైన వ్యక్తులు ఎవరు? మన జీవితాంతం ఉండే వ్యక్తులు ఎవరు?
ప్రతి ఒక్కటి మన ఆహార పద్ధతుల్లో కూడా చూపించుకోవాలి. ఆహార పద్ధతులు ఎలా ఉండాలి అని చెప్తే కాయగూరలు ఖచ్చితంగా తినండి. వెజిటబుల్స్ ఎక్కువ ఎవరు తీసుకుంటారో వాళ్ళకు కోపం ఈజీగా రాదు. ప్రాణాయామం చేసిన వాళ్లకు కోపం ఈజీగా రాదు, సంతోషిస్తారు, ఫీల్ హ్యాపీ కెమికల్స్ ఎక్కువ అవుతాయి. ఆనందమే మన బలము. సంతోషంగా నవ్వుతూ ఉండండి. ఎంత ఒత్తిడి వచ్చినా ఏమొచ్చినా మన వల్ల మనం ప్రోత్సహించుకోగలిగినప్పుడు అద్భుతాలు, ఆనందాలు ఎవరియో కాదు, మనలోనే ఉన్నాయి. అత్యంత ముఖ్యమైనది ఆహారము. రెండోది వచ్చేసి నిద్ర. నిద్రను ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు. మినిమం ఈ మొబైల్ వచ్చేసి ఉదయం హాఫ్ అన్ అవర్, సాయంకాలం హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. అంత తప్పక దాంట్లోనే మునిగిపోతే అది చాలా మెంటల్ ఇంబ్యాలెన్స్కు దారితీస్తుంది. అడిక్షన్స్ వద్దు ఏది కూడా. మీకు ఏదైనా అడిక్షన్ అని చెప్తే మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అడిక్షన్ చేసుకోండి. అద్భుతాలు సృష్టించుకోవచ్చు, ఆనందంగా జీవించవచ్చు, ఏదైనా ఆకర్షణ శక్తిని పెంపొందించుకోవచ్చు. మీరు అది చేయలేకపోయినప్పుడు మీకు దూరం అయిపోతారు. ప్రపంచంలో ఏ ఆకర్షణ శక్తి కానీ ఏది కానీ చేయాలనుకున్నప్పుడు వీటితో పాటు డైలీ 1 అవర్ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడం మర్చిపోవద్దు. వాకింగ్తో పాటు సాధ్యమైనంత వరకు ఏరే ఫ్రెండ్స్తో కానీ ఏటలతో వెళ్ళొద్దు. మీరు ఒక్కరిగా వెళ్ళండి. జతలో తిరిగేటప్పుడు ఎక్కడైతే మీరు వాకింగ్ చేస్తున్నారో అక్కడ తిరిగేటప్పుడు విశ్వాకర్షణ శక్తిని ఆకర్షించండి, మీరు ఆనందించండి. Become a child, play, enjoy, ఆటలాడండి, మీతో మీరు ఆటలాడండి, ఆనందంగా జీవించండి. ఈ అమోఘమైన శక్తులు ఎక్కడో లేవు. ప్రతి ఒక్కరు మనసులో మానసిక సమతులన స్థితి ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఈ ఆనందాన్ని వ్యామోహంగా చేసుకోవద్దు, మోహంగా చేసుకోవద్దు. మీ తృప్తికి మీరు ప్రేమగా చేయండి. దీన్ని ప్రతినిత్యము కొద్ది సమయం ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్లకు 100కి 100 భాగాలు విశ్వశక్తి జతలో ఉండారు అనేసి ధైర్యంగా ధారాళంగా నాకు తెలిసిన విషయాన్ని, నేను నమ్మిన విషయాన్ని, నా ప్రాక్టీస్లో ఉన్నటువంటి విషయాన్ని నేను కనీసం రోజులో ఒక 30-40 మందిని కొత్త పేషెంట్ చూస్తూనే ఉంటాను. అందరికీ చెప్పేది ఒకటే, మందులు వేసుకోవద్దు. ఏదే విధమైన మందులు వాడినప్పుడు మన శరీరంలో మనము తెలియకుండానే డస్ట్బిన్ అయిపోతున్నాము.
ఇది ఫైనల్ పాయింట్ అయినప్పటికీ పాటించాల్సిన ఒక విషయము. దాన్ని పాటిద్దాము, ఆనందంగా ఉందాము, జీవితాంతం కూడా అద్భుతంగా ఉండాలనేసి, ఆనందంగా ఉండాలనేసి చేస్తాను. సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Thank you. Be happy.